Hi hello welcome back to our channel Srilatha Collections. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to our channel. నేను పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవ్వాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, ఓన్లీ జీపే, ఫోన్పే మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. మీరు అవైలబిలిటీని చెక్ చేసుకొని బుకింగ్ చేసుకోండి. మీరు ప్రోడక్ట్ పర్చేజ్ చేసిన త్రీ ఫోర్ డేస్కి పార్సల్ రిసీవ్ అవుతుందండి. పంచలోహంలో, ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో వైట్ స్టోన్ బ్యాంగిల్స్ అండి. హై క్వాలిటీతో ఉంటుంది, వెయిట్ బాగా ఉంటుందండి. ఫార్టీ గ్రామ్స్ అలా ఉంటుంది మినిమం. చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్, సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ జిరాక్స్ అండి ఇది. Copied copied items. Gold white stone bangles, మనం పంచలోహ వైట్ స్టోన్ బ్యాంగిల్స్ పక్కన పెట్టి చూడండి రెండు కూడా. ఏది గోల్డ్, ఏది పంచలోహ స్టోన్ బ్యాంగిల్స్ మీరు ఐడెంటిఫై చేయలేరు, అంతే అంత copy design. Pure five metal అండి ఇది. పంచలోహంలో high quality stone, A D stone చూడండి, గోల్డ్కి వేసే స్టోన్ అండి. Premium quality. Each pair వచ్చి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది, పన్నెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. బట్ నేను present nine fifty with free షిప్పింగ్తో ఇస్తున్నానండి. Nine fifty with free shipping అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ప్లస్ మన ఛానల్ చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. మరిన్ని పెరగాలనే ఉద్దేశంతో నేను ప్రైజెస్ అంతా కూడా జస్ట్ మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తున్నానండి. నాకేం పెద్ద ప్రాఫిట్ ఏమి ఉండదు. బెస్ట్ క్వాలిటీనే నేను మీకు ఇస్తున్నాను, ప్రీమియం క్వాలిటీతోనే ఇస్తున్నాను. జస్ట్ మార్జిన్ పెట్టుకొని మీకు ఇచ్చేస్తున్నానండి. But nine fifty with free shipping. మీకు మార్కెట్లో ఇంత ప్రీమియం క్వాలిటీతో దొరకదండి మీకు ఈ క్వాలిటీతో. లోపలంతా కూడా ఇట్లా క్లోజ్ అయి ఉంటుంది. ఇక్కడ white metal, sorry, white stone అండి. వైట్ స్టోను ప్రీమియం క్వాలిటీ, గోల్డ్కి వేసే స్టోన్ వేపించి చేపించాము. హై క్వాలిటీతో ఉంటుంది, చాలా మందంగా ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుందండి. మీకు దీంట్లో వెయిట్లెస్ కూడా ఉంది తక్కువ ప్రైస్లో. Twelve hundred, twelve fifty, twelve హండ్రెడ్లోటివి మీకు నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నాము ప్రీమియం క్వాలిటీలో. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఈరోజే వచ్చింది స్టాకు, వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Each pair nine fifty with free shipping all over India. Two four, two six, two eight available ఉన్నాయండి. Two four, two six, two eight available ఉన్నాయి. చూడండి, దగ్గర నుంచి చూడండి క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. వైట్లో two four, two six, two eight available ఉంది. ప్రీమియం క్వాలిటీ అండి.
దీంట్లో గ్రీను పింక్ కూడా ఉంది. సెకండ్ క్వాలిటీ చూపిస్తాను. నా దగ్గర అయితే వైట్ లేదు, నా దగ్గర వైట్లో స్టాక్ ఎక్కువ సేల్ అవుతుంది, అందుకని చెప్పి నేను ఫస్ట్ క్వాలిటీని సేల్ చేస్తానండి. సెకండ్ క్వాలిటీ చూపించాలనే ఉద్దేశంతో ఎవరైనా వన్ ఆర్ టూ మెంబర్స్ ఎవరైనా బుకింగ్ చేసుకుంటారు, వాళ్ళ కోసమని గ్రీన్ పింక్ మాత్రమే చూపిస్తాను. అది కూడా ఇది సెకండ్ క్వాలిటీ పింక్ అండి. మెటల్ అంతా కూడా సేమ్ అండి, స్టోన్లో తేడా ఉంటుంది అంతే మీకు. Stone six fifty with free shipping అండి. ఇది six fifty with free shipping. Pink two four two six two eight available ఉన్నాయి. తర్వాత గ్రీన్ కూడా ఉంది second quality, six fifty with free shipping all over India. అంటే సన్నగా వస్తుంది, లోపల క్లోజ్ అయ్యి ఉంటుందండి. ఇది కూడా ఇది కూడా ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహమే అండి. స్టోన్లో తేడా ఉంటుంది, వాటికి వీటికి మీకు తేడా తెలిసిపోతుంది. చూడండి డిజైన్ కానీ షేప్ కానీ ఓవరాల్గా తెలుస్తుంది మీకు. వైట్ చూడండి, గ్రీన్ చూడండి, డిజైన్ కానీ దాని మెటల్ క్వాలిటీ కానీ క్వాలిటీ సేమ్ అది వస్తుంది. అంటే వెడల్పు లెంత్ అండి. దీనికి చూడండి సన్నగా ఉంటుంది, వెయిట్లెస్. దీనికి మెటల్ తక్కువ పట్టింది, దీనికి ఎక్కువ పట్టింది. స్టోన్ వచ్చి దీనికి డిఫరెంట్ అండి. ఇది ఏడీ స్టోన్, ఇది నా మామూలు నార్మల్ స్టోన్. ఇది కూడా క్వాలిటీ బాగానే ఉందండి. సెకండ్ క్వాలిటీ అని మరి ఎంత చీప్గా అనుకోవద్దండి, బాగుంటుంది. ఫంక్షన్ వేర్ యూజ్ చేసుకోవచ్చు ఇవి. Second quality function wear use చేసుకోవచ్చు. First quality daily daily wear use చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చి మీకు వైట్లో టూ ఎయిట్, ఇది గ్రీన్ చూపించాను. Two four two six two eight ఉందండి ఇది గ్రీన్. ఇది ఫస్ట్ క్వాలిటీ చూపిస్తాను. సెకండ్కి ఫస్ట్కి క్వాలిటీ డిఫరెన్స్ చూడండి. ఇది first quality nine fifty with free shipping, six fifty with free shipping. First second తేడా చూడండి, స్టోన్ క్వాలిటీ కానీ మెటల్ కానీ. ఇదండి. ఇది పింక్ అండి. పింక్లో మొన్న రెడ్ చూపించాను, రెడ్ స్టాక్ అయిపోయింది, ఇప్పుడు పింక్ వచ్చిందండి. పింక్లో వచ్చి two eight two six two four available, two four two six two eight available ఉన్నాయండి. పింక్ ప్రీమియం క్వాలిటీ. ఇది సెకండ్ క్వాలిటీ కూడా నేను ఇందాక చూపించాను పింక్లో, ఇప్పుడు చూడండి. ఇది six fifty with free shipping all over India. First second quality, ఇది వచ్చి ఫస్ట్ క్వాలిటీ. చూడండి డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది ఫస్ట్కి సెకండ్కి. మెటల్ ఇది గోల్డ్ లాగే ఉంటుంది, ఇది కొంచెం మైక్రో పైన వచ్చి పంచలోహమే, పాలిష్ కొంచెం పాలిష్ ఉంటుందండి దానికి. ఆ పాలిష్ వేరు, ఈ పాలిష్ వేరు.
స్టోన్ కూడా ఈ స్టోన్కి ఆ స్టోన్కి తేడా ఉంటుంది, రెండు పింకే అండి. చూడండి, ఇది వచ్చి nine fifty with free shipping all over India అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Two four two six two eight available ఉన్నాయి. సెకండ్ క్వాలిటీ వచ్చి six fifty with free shipping all over India. Six six fifty కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. Six fifty two four two six two eight available ఉన్నాయండి ఇవి. పింక్ కూడా మనకు ఫస్ట్ క్వాలిటీలో టూ ఫోర్ ఉంది, టూ సిక్స్ ఉంది, టూ ఎయిట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. టూ పేర్స్ కొంటే ఒక పంచలోహ రింగు ఫ్రీ అండి. టూ పేర్స్ పంచలోహ స్టోన్ బ్యాంగిల్స్ కొంటే ఇది వన్ పేరు, ఇది వన్ పేరు. టూ పేర్స్ కొంటే వన్ పంచలోహ ఫింగర్ రింగ్ ఫ్రీ ఉంటుంది. దసరా వరకు ఆఫర్ ఉంటుందండి. పంచలోహ రింగ్ వచ్చి మీకు తెలుసు price two fifty rupees. Two fifty rupees మీకు రింగు ఫ్రీగా ఇస్తున్నానండి. Two fifty ring with two పేర్స్కి మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఫ్రీ షిప్పింగ్తో ఒక రింగ్ ఫ్రీ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel Srilatha Collections. Thank you అండి. Thank you.